సోషల్ మీడియాలో నిత్యం అనేక వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. అందులో జంతువులకు సంబంధించిన వీడియోలు నెటిజన్లను బాగా ఆకట్టుకుంటాయి. వాటి జీవన శైలిని మనం దగ్గరగా చూడలేం. అప్పుడప్పుడు అడవుల్లో సఫారీకి వెళ్లిన వారు అలాంటి వీడియోలను, తమ అనుభవాలను నెట్టింట షేర్ చేస్తూ ఉంటారు. అలాగే అడవుల్లో జంతువులు, వాటి జీవన శైలికి సంబంధించిన వీడియోలను అటవీ అధికారులు ప్రపంచానికి పరిచయం చేస్తూ ఉంటారు. అలాంటిదే ఓ ఐఎఫ్ఎస్ అధికారి షేర్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అందులో ఓ తల్లి పులి ఎదుట దాని పిల్లలు చేస్తున్న అల్లరి నెటిజన్లను ఆకట్టుకుంది. వైరల్ అవుతున్న ఈ వీడియోలో పచ్చని పచ్చిక బయళ్లపై ఓ తల్లి పులి హాయిగా పడుకుని ఉండగా దాని పిల్లలు మూడు కలిసి దాని ఎదుట ఆడుకుంటున్నాయి. అంతటి క్రూర మృగం కూడా తన కూనలు ఆడుకుంటున్న తీరును తన్మయత్వంతో చూస్తోంది. అమ్మ ఎదురుగా అవి చేస్తున్న అల్లరినంతా వీడియో తీసి నెట్టింట పోస్ట్ చేయటంతో వైరల్ గా మారింది. ఈ వీడియో నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఎంతటి క్రూర మృగాలైనా తన పిల్లలకు తల్లేనని అంటున్నారు. అభయారణ్యాల్లో పులుల్ని సంరక్షిస్తూ వాటి పెరుగుదల కోసం శ్రమిస్తున్న ఫారెస్ట్ అధికారులపై నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు.